శకుని, దుర్యోధనుడు భీముని చంపడానికి పాయసంలో విషం కలిపి అతనికి అందిస్తారు. ఏమీ తెలియని భీముడు ఆ పాయసం తాగి నిద్ర మత్తులోకి వెళ్తాడు. దుర్యోధనుడు, దుశ్శాసనుడు కలిసి భీముడిని నదిలోకి విసిరేస్తారు. అతడు నీటిలో మునిగిపోతుండగా నాగలోకంలోని సర్పాలు భీముడిని కనుగొంటాయి. నాగరాజు వాసుకి భీముడిని చూసి ఆశ్చర్యపడి అతడికి 1000 ఏనుగుల బలం వరంగా ప్రసాదిస్తాడు. ఇదివరకే భీముడు చనిపోయాడని భావించిన కుంతిదేవి హస్తినాపురంలో 11 రోజులు దుఃఖంలో గడుపుతుంది. ఆమె బ్రాహ్మణులకు అన్నదానం చేస్తూ భీముని ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తుంది. ఒక చిన్న బ్రాహ్మణ బాలుడు వచ్చి ఆహారం తినడం ప్రారంభిస్తాడు. అందరూ అతడు ఎంత తిన్నా ఆగడం లేదని ఆశ్చర్యపడతారు. ఆహారం మొత్తం అయిపోవడంతో అందరూ ఆందోళన చెందుతారు. కుంతి స్వయంగా ఆ బాలుడికి ఆహారం అందిస్తుంటే అతను భీముడని గుర్తించి ఆనందంతో కన్నీరు పెడుతుంది. భీముడు తిరిగి రావడం చూసి పాండవులు, కుంతి, భీష్ముడు సంతోషంతో ఉల్లాసంగా ఉంటారు.